నమస్తే, welcome to 4 sides TV news twilight. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో headlines చూద్దాం. వాల్యూ జోన్ హైపర్ ప్రారంభం, సంతోషంగా ఉందన్న బాలకృష్ణ. సేవా ఫౌండేషన్లో మెగా రక్తదాన శిబిరం, అన్ని దానాల కన్నా రక్తదానం మిన్న. గుడివాడలో మంత్రి పర్యటన, రైతులకు అండగా కూటమి ప్రభుత్వం. జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి వేడుకలు, మహిళల విద్యకు ఆలంబన ఇచ్చిన వ్యక్తి. ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
ఒక చరిత్రలో నిలిచిపోయే ఒప్పందం ఇది. ఇలాంటి చరిత్రలో నిలిచిపోయే ఘటాన్ని ఒప్పందం, ఇలాంటి ఒప్పందం జరిగితే 2 రూపాయల 49 పైసలకి మాత్రమే ఈ పవర్ మనకు అందుబాటులోకి వచ్చే పరిస్థితి ఉంటే, inter state transmission charges waiver చేస్తూ ఏకంగా రాతపూర్వకంగా రాస్తే ఆశ్చర్యం కలిగించే విషయాలు ఇవన్నీ కూడా జరిగితే, పోనీ ఒక్కసారి మనం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒకసారి గమనిద్దామా? ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడి నుంచి మనం 2 రూపాయల 49 పైసలు చేస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో రేట్లు ఎంత అని ఒకసారి గమనించండి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇది విండ్ పీపీఎస్కి సంబంధించి నేను రెండు చెప్తాను, విండు చెప్తా, సోలారు చెప్తా, రెండు చెప్తా. సోలార్ అయితే ఇంకా కళ్ళు తిరుగుతాయి అనుకో. చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న పీపీఏలకు సంబంధించి చూస్తే, విండ్కి సంబంధించి ఒకసారి చూస్తే 2014 నుంచి 2019 చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయన 3400 3500 మెగావాట్లకు ఆయన పీపీఎల్ చేసుకున్నాడు. 133 పీపీఎల్ చేశాడు 3494 మెగావాట్లకు. ఆయన చేసిన ఈ పీపీఎల్ గమనిస్తే విండ్కి సంబంధించి 4 రూపాయల 84 పైసల నుంచి 4 రూపాయల 83 పైసలు కూడా వచ్చింది. 2014లో మాత్రం 4 రూపాయల 70 పైసలు.
విండ్కి సంబంధించి పీపీఏ. పోనీ సోలార్కి సంబంధించి ఒకసారి చూద్దాం. సోలార్కి సంబంధించి 2500 మెగావాట్లు ఆయన హయాంలో 2014 నుంచి 19 మధ్యలో ఆయన చేసుకున్న పీపీఏలు. 2014లో 30 పీపీఏలు చేశాడు. 650 మెగావాట్లకు 6 రూపాయల 49 పైసలకు యావరేజ్, 5 రూపాయల 25 పైసల నుంచి 6 రూపాయల 99 పైసలకు మధ్యలో చేసినాడు. 2015లో 5 రూపాయల 96 పైసలకు చేసినాడు, మరో 250 మెగావాట్లు. మళ్ళీ ఆ తర్వాత 2016లో 6 రూపాయల 80 పైసలు, 5 రూపాయల 99 పైసలు, 4 రూపాయల 61 పైసలు, 4 రూపాయల 50 పైసలు. ఆయన సోలార్ యావరేజ్ ఎంత అని చెప్పి చూస్తే 5 రూపాయల 90 పైసలు. ఇది ఏపీఈఆర్సీ ఇచ్చిన 2019లో ఏపీఈఆర్సీ ఇచ్చిన టారిఫ్ ఆర్డర్ చూస్తే 2019 నుంచి 2019 2019-20, 2019-20 టారిఫ్ ఆర్డర్ చూస్తే AP Andhra Pradesh electricity APERC electricity regulatory authority విడుదల చేసిన టారిఫ్ ఆర్డర్ చూస్తే విండ్ పవర్ యావరేజ్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో 4 రూపాయల 63 పైసలు అయితే సోలార్ ప్రాజెక్టు యావరేజ్ 5 రూపాయల 90 పైసలు పర్ యూనిట్. మరి 5 రూపాయల 90 పైసలు 4 రూపాయల 63 పైసలు కనిపిస్తూ ఉంటే నేను 2 రూపాయల 49 పైసలకు సగం రేటుకు చీపెస్ట్ రేట్ ఆఫ్ పవర్ అవైలబుల్గా ఉందని కేంద్ర ప్రభుత్వం నాకు లేఖ రాస్తే నేను ఇస్తానని చెప్తే ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా వేవర్ చేస్తున్నాను అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నాకు చెప్తే నేను
నాచారంలో ఏర్పాటు చేసిన వాల్యూ జోన్ హైపర్ మార్కెట్ను సినీ హీరో బాలకృష్ణ ప్రారంభించారు. బాలకృష్ణను చూసేందుకు భారీగా అభిమానులు తరలివచ్చారు. వాల్యూ జోన్ను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. అన్ని దేశాలలో తెలుగువారు రాణిస్తున్నారన్నారు. ప్రతి ఒక్కరికి అవసరమైన ప్రతి వస్తువు వాల్యూ జోన్లో దొరుకుతున్నాయన్నారు. వాల్యూ జోన్ ఆహ్లాదకరమైన షాపింగ్తో పాటు వినోదాన్ని పంచుతుందని అన్నారు. రిటైల్ రంగంలో హైదరాబాద్లో గర్వకారణంగా మారుతుందని అన్నారు. నాచారంకు తాను లోకలని, తమ స్టూడియోకు బైక్పై వచ్చేవాడిని అన్నారు. ఎంబీబీఎస్ విద్యార్థులకు చేయూత అందిస్తున్న ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డిని అభినందించారు. ఈ సందర్భంగా పలువురు ఎంబీబీఎస్ విద్యార్థులకు బాలకృష్ణ చెక్కులు అందజేశారు.
ఏ రంగంలోనైనా సరే ప్రథమ స్థానంలో ఉండి మన దేశం పేరు ప్రఖ్యాతలు సముద్రాలను దాటి, అలాగే ఆ దేశాలు ఎక్కడున్నా సరే వాళ్ళు మన ఆ దేశం యొక్క సామాజిక, సాంస్కృతిక, అలాగే రాజకీయ, ఆర్థికంగా ఆ దేశాల భాగస్వాములు అవుతున్నారు. అందులో కేవలం వ్యాపారంలోనే కాకుండా రాజకీయాల్లో కూడా రాణిస్తున్నారు. అంటే మన తెలుగు వాళ్ళే. చాలా మనంతా గర్వపడవలసిన విషయం, యావత్ భారతీయులంతా మనం గర్వపడవలసిన విషయం. సరే, ఇక్కడికి వస్తాం కాన్సెప్ట్కి. సరే, వాళ్ళ చూస్తున్నాం మనం అన్ని ఒకే చోట మీరు ట్రాఫిక్ రద్దీ ఒకటి అయినా బాబు పోలీస్ శాఖ వాళ్ళు ట్రాఫిక్ వాళ్ళు ఎంత చేసినా పెరుగుతా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకి మన శక్తి యువశక్తి. దేశానికి యువతరానికి నాయకులు భవితరానికి భారతదేశపు మహాశక్తి యువకులు. మనం ఏదో కూడా జనాభా పెరిగిపోతుంది అనుకుంటున్నాం, కానీ మనం ఒక రకంగా మనకున్న శక్తి యువశక్తి. చైనా చూసుకుంటే మనం అక్కడ కుటుంబ
అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వారికి రక్తం ఇచ్చేవారు ప్రాణదాతలని పొలిట్ బ్యూరో సభ్యుడు, శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం అన్నారు. కొత్తపేట ఆర్ఎస్బీసీ కన్వెన్షన్ హాల్లో జితేంద్ర సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా అని పెద్దలు పేర్కొన్నారని, అయితే రక్తదానమే మిన్నా అని తాను భావిస్తున్నట్లు తెలిపారు. అమలాపురానికి చెందిన సహస్ర బ్లడ్ బ్యాంక్ వారిని అభినందించారు. రక్తదాన శిబిరానికి తమ కళాశాల లైన సిద్ధార్థ శతాబ్ది విద్యార్థులు ముందుకు వచ్చి రక్తదానం చేయడం అభినందనీయమన్నారు. జితేంద్ర సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం అత్యవసర పరిస్థితిలో ఉన్న వారికి రక్తం ఇచ్చేవారు ప్రాణదాతలన్న పొలిట్ బ్యూరో.
నెలకొల్పాలనే ఆలోచనకి నాందే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అని మీ అందరికీ కూడా నేను మనం చేస్తున్నాను. జితేంద్ర ఫౌండేషన్ అనేది ఒకటి స్థాపించి నిస్వార్థంగా మొన్న కొన్ని నెలల క్రితం బాలల దినోత్సవ కార్యక్రమం చేశారు. పెద్ద ఎత్తున వెంకటేశ్వరరావు గారే నడిపించారు. క్రాంతి భారతి వెంకటేశ్వరరావు గారు అంటే ఎక్కడ ఏ సేవా కార్యక్రమంలో జరిగినా తాను కూడా ముందుండి సేవలు అందిస్తారు.
కృష్ణా జిల్లా మచిలీపట్నం అభివృద్ధిని గత వైసీపీ ప్రభుత్వం విస్మరించిందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ విమర్శించారు. Machilipatnam urban development authority chairman Matta Prasad బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో మంత్రి సత్యకుమార్ పాల్గొన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మచిలీపట్నం పోర్టు నిర్మాణానికి భూములు సేకరించి పనులు ప్రారంభిస్తే ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం పోర్టును పక్కన పెట్టేసిందని విమర్శించారు. పోర్టు ఆధారిత పరిశ్రమలు వస్తేనే ఈ ప్రాంత అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో APSRTC chairman Konakalla Narayanarao, Kaikaluru MLA Kamineni Srinivas, ఎమ్మెల్యేలు వెనుగండ్ల రాము, కాగిత కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. కృష్ణా జిల్లా గుడివాడలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. పామర్రు, గుడివాడ నియోజకవర్గాల్లో రోడ్లపై ఆరబోసిన ధాన్యపు రాసులను మంత్రి మనోహర్ పరిశీలించారు. సమస్యలు పరిష్కరిస్తూ రైతులకు అండగా కూటమి ప్రభుత్వం ఉందని ఆయన తెలిపారు. ప్రభుత్వం ద్వారానే రైతాంగానికి కనీసం మద్దతు ధర లభిస్తుందని అన్నారు. రేపు సాయంత్రంలోపు ఉమ్మడి జిల్లాలో ధాన్యం తరలించేలా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. రైతులెవరూ ఆందోళన చెందనవసరం లేదని అన్నారు.
ప్రభుత్వం నుంచి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. సమస్య పరిష్కారం కోసం, రైతుకి అండగా నిలబడడానికి కోసం ఊహించని విధంగా మేము నిలబడుతున్నాం. ధాన్యం కొనుగోలు విషయంలో పౌర సరఫరాల శాఖ నుంచి క్షేత్రస్థాయిలో వ్యవసాయ శాఖ, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది, స్థానికంగా ఉన్న గౌరవ శాసనసభ్యులు కుమార్ గారు పామర్ నుంచి, అదేవిధంగా గుడివాడ నుంచి రాము గారు, ఒక రైతుకి భరోసా ఇవ్వాల్సిన ఒక సందర్భంలో ప్రభుత్వం మీ వెంట ఉంది, అధైర్యపడబాకండి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి విద్యార్థులకు రక్షణ లేకుండా పోయిందని, గురుకుల పాఠశాలలో కలుషిత ఆహారం తిని విద్యార్థులు ప్రాణాలు కోల్పోతున్నా ప్రభుత్వం స్పందించట్లేదని ఏబీవీపీ విద్యార్థి సంఘాలు ఐడిపిఎల్ చౌరస్తాలో 300 మంది విద్యార్థులతో ఆందోళన చేపట్టారు. ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. రోడ్డుపై బైఠాయించి నిరసన తెలపడంతో బాలానగర్, షాపూర్ నగర్ నుంచి బాలానగర్ వరకు భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. విద్యార్థి సంఘ నాయకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఏబీవీపీ విద్యార్థి సంఘాలు
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఐడిపిఎల్ సర్కిల్లో దిష్టిబొమ్మ దానం జరిగింది. మన telangana రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కానొస్తున్నా ఎక్కడున్న విద్యార్థుల సమస్యలు అక్కడే ఉన్నాయి. గత రాష్ట్రంలో చూసుకున్నట్లయితే దాదాపు 20 మంది హాస్టల్లో చదువుతున్న పిల్లలు చనిపోయారు. ఇప్పుడు చూసుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో దాదాపు 49 మంది విద్యార్థులు హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగి ఆత్మహత్య చేసుకోవడం కొన్ని కారణాల వల్ల విద్యార్థులు మరణించడం జరుగుతుంది. అటు ప్రైవేట్ లో కానీ ఇటు గవర్నమెంట్ లో కానీ విద్యార్థులు తరచుగా ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు? రాష్ట్ర ప్రభుత్వం కనీసం ఒక్కసారి ప్రెస్ మీట్ కూడా పెట్టింది లేదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్పొరేట్ పాఠశాలలలో, కార్పొరేట్ కాలేజీలలో, ప్రైవేట్ పాఠశాలలలో, దాని తర్వాత అదే గవర్నమెంట్ హాస్టల్, గవర్నమెంట్ కాలేజీలో విద్యార్థులు ఎందుకు చనిపోతున్నారు, వీటిపైన ఒక విచారణ కమిటీ ఏర్పాటు చేసి ఈ యొక్క ఆత్మహత్యలకు కానీ అక్కడ ఏమేం జరుగుతున్నాయో వాటిపైన వెంటనే స్పర్శించాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి కూడా లేరు. విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి దగ్గర పెట్టుకొని ఈ యొక్క విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నాడు. రేవంత్ రెడ్డి వెంటనే ఈ యొక్క విద్యార్థుల సమస్యలు ఏవైతున్నాయో వాటిని పరిష్కరించాలి. లేని యెడల అసెంబ్లీ ముట్టడి ఏనికైనా వేల మంది విద్యార్థులతో అసెంబ్లీ ముట్టడి చేస్తామని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.
రాష్ట్ర కార్యదర్శి ఏదైతే telangana రాష్ట్రంలో గురుకుల కావచ్చు, సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో ఈ రోజు శ్మశానాలను తలపించే విధంగా పేద బిడ్డల ప్రాణాలు గాల్లో కలిసిపోతా ఉంటే ఈ యొక్క చేతగాని అసమర్థ రేవంత్ సర్కార్ ఈ రోజు నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రవర్తిస్తా ఉంది. గత సంవత్సరం నుంచి చూసుకుంటే దాదాపు 48 మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. 38 సార్లు ఫుడ్ పాయిజన్ సంఘటనలు జరిగితే ఎంతో మంది వేలాది మంది విద్యార్థులు ఈ రోజు ఆసుపత్రి పాలైతే ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి కొండా సురేఖమ్మ, ఆలయాల మంత్రి, ఒక ఆదర్శ మాతృమూర్తి, ఆమె చేసినటువంటి కామెంట్లు ఎంత సిగ్గుచేటుగా ఉన్నాయంటే ఈ రోజు ఫుడ్ పాయిజన్ జరిగింది, పిల్లలు ఇంటి నుంచి తెచ్చుకున్నటువంటి బయట ఫుడ్ వల్ల ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పి నీచాతి నీచంగా కామెంట్ చేయడాన్ని ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తుంది. అమ్మ కొండా సురేఖ గారు, ఈ సందర్భంగా నిన్ను ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. అసలు గురుకుల సంక్షేమ హాస్టళ్లలో బయటి ఫుడ్ అలో చేయనటువంటి అక్కడ యాజమాన్యాన్ని అడిగి తెలుసుకోండి. మీరు ఏ విధంగా ఈ విధంగా పసిబిడ్డల పైన ఆరోపణలు చేస్తారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక బాధ్యతాయుతమైన మంత్రిగా మీరు వర్తించాల్సినటువంటి బాధ్యతను మరిచి.
గుంటూరు జిల్లాలో మహాత్మా జ్యోతిరావు పూలే సెంటర్గా నామకరణం చేయాలని మాజీ ఎమ్మెల్సీ డొక్కా మాణిక్య వరప్రసాద్ పేర్కొన్నారు. జ్యోతిరావు పూలే 134 వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భారతదేశానికి రాజ్యాంగం తయారు చేసే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎదిగాడంటే దానికి కారణం సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలేనని కొనియాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదల అభివృద్ధి కోసం కార్యాచరణ ఏర్పాటు చేసే దిశగా పనిచేయాలని తెలిపారు. పేదల ఐక్యత అంటే మహాత్మా జ్యోతిరావు పూలేనని గుర్తు చేశారు.
తయారయ్యాడంటే జ్యోతిబాబా పూలే యొక్క ఆలోచనలతోనే మా ఆత్మ మన అంబేద్కర్ గారు తయారయ్యారు. అందుకని అంబేద్కర్ మహానుభావుడు నా గురువు జ్యోతిబా పూలే అని చెప్పుకున్నాడు. అంతటి గొప్ప వ్యక్తి, పెద్ద సంస్కర్త. ఆ వారి ఆలోచన ముందు తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఐక్యత అంటే, మైనారిటీ ఐక్యత అంటే, పేద వర్గాల ఐక్యత అంటే జ్యోతిబా పూలే ఒక సింబల్గా తీసుకుని మనందరం కూడా ప్రయాణం చేయాలని విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు పేద వర్గాల కోసం ప్రత్యేక కార్యక్రమాలు తీసుకోవాలి. మరి ఈ ప్రాంత అభివృద్ధిలో భాగంగా ఫ్లైఓవర్ రాబోతా ఉంది. ఈ ఫ్లైఓవర్ రావడం అనేది ఆహ్వానించదగ్గ పరిణామం అయినప్పటికీ కూడా ఈ ప్రాంతానికి జ్యోతిబా పూలే సెంటర్గా నామకరణ చేసి జ్యోతిబా పూలే విగ్రహాన్ని, సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని నిర్మాణం చేయాలి, ప్రభుత్వం ఆ బాధ్యతను చేపట్టాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వారి ఆలోచన ముందు తీసుకెళ్ళటానికి అనేక స్ఫూర్తిదాయక కార్యక్రమాలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తాను. బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వ్యక్తి తయారయ్యాడంటే జ్యోతిబాబా పూలే యొక్క ఆలోచనలతోనే మా ఆత్మ మన అంబేద్కర్ గారు తయారయ్యారు. అందుకని అంబేద్కర్ మహానుభావుడు నా గురువు జ్యోతిబా పూలే అని చెప్పుకున్నాడు. అంతటి గొప్ప వ్యక్తి, పెద్ద సంస్కర్త. ఆ వారి ఆలోచన ముందు తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఐక్యత అంటే, మైనారిటీ ఐక్యత అంటే, పేద వర్గాల ఐక్యత అంటే జ్యోతిబా పూలే ఒక సింబల్గా తీసుకుని మనందరం కూడా ప్రయాణం చేయాలని విజ్ఞప్తి చేస్తూ.
గుంటూరు జిల్లా కార్పొరేషన్ బంగ్లాలో జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి వేడుకలు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి పలువురు పూలమాలలు వేసి అంజలి ఘటించారు. సమాజంలో మహిళల విద్యకు అధిక ప్రాధాన్యత ఇచ్చి మహిళల విద్యకు ఆరంభం చేసిన వ్యక్తి సావిత్రిబాయి పూలే అని జిల్లా కలెక్టర్ అన్నారు. ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, చంద్రగిరి యేసురత్నం, నియోజకవర్గం ఎమ్మెల్యేలు తదితరులు బీసీ కులాలకు న్యాయం జరగాలంటే కులగణన జరపాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అదేవిధంగా మార్కెట్ సెంటర్లో జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను ఏర్పాటు చేయాలని అన్నారు.
తెలుసుకుంటూ అసలు మనందరూ కూడా ఆయన గురించి తెలుసుకొని, ముఖ్యంగా ఇప్పుడున్న యువత కూడా ఆయన గురించి తెలుసుకుంటూ ఇంకా కూడా ఆ కోణంలో కూడా ముందుకెళ్ళాలని
సామాజిక సంస్కర్తగా మహిళల పట్ల, మహిళలకు విద్యా అవకాశాలు, వెనుకబడినటువంటి వర్గాలకు ముందుకు నడిపించినటువంటి మహానాయకుడు జ్యోతిరావు పూలే గారు. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఒక పక్కన గాంధీజీ గారు స్వాతంత్రం కోసం పోరాడుతూ ఉంటే, రెండో పక్కన మహిళల్లో స్వాతంత్ర భావాల్ని, అణగారిన వర్గాల్లో స్వాతంత్రం కల్పించేటువంటి దిశగా అడుగులేసినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. ఈరోజు మొట్టమొదటి మహిళల కోసం హాస్టల్ ఏర్పాటు చేసి విద్యాభ్యాసం కల్పించినటువంటి మహానాయకుడు జ్యోతిరావు పూలే గారు.
బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, మహాత్మాగా పేరుగాంచిన జ్యోతిబా పూలే గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈ రోజు అందరం కూడా ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఇలాంటి మహనీయుల్ని గుర్తు చేసుకోవడం చాలా అవసరం సమాజానికి. ఎందుకంటే కుల రహితమైన సమాజాన్ని ఏర్పాటు చేయడంలో వారు చేసిన కృషి అనిర్వచనీయం. వారి దంపతులు ఆడపిల్లల చదువు కోసం వారు చేసిన కృషి ఎంతో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈ రోజు ఒక ఆడపిల్లగా, ఒక విద్యావేత్తగా, నేను సమాజంలో ఒక గుర్తింపు, గౌరవాన్ని సంపాదించుకున్న ఒక మహిళగా ఇలాంటి వ్యక్తుల్ని గుర్తు చేసుకోవడం చాలా ముఖ్యం.
మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో అనంతపురం జిల్లాలో అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ రుద్రంపేట పంచాయతీలో పర్యటించారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో కనీసం డ్రైనేజీలు, వీధి లైట్ల సమస్యలను కూడా పరిష్కరించలేకపోయారని ఎమ్మెల్యే అన్నారు. రుద్రంపేట పంచాయతీలో డ్రైనేజీలు, దోబిఘాట్లు, రోడ్లు, వీధి లైట్ల సమస్యలు ఎక్కువగా స్థానిక ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారని తెలిపారు. డ్రైనేజీలు, మురుగునీరు ముందుకు వెళ్లక రోగాలు ప్రబలుతున్నాయని స్థానికులు వాపోయారు.
ఎన్ని వార్డుల్లో అయితేమి, తర్వాత పంచాయతీ రూరల్లో అయితేమి, తర్వాత అర్బన్లో అయితే పర్యటించడం జరుగుతుంది. ముఖ్యంగా రుద్రంపేట పంచాయతీలో మేజర్ డ్రైనేజ్ సమస్య ఉంది. ఇక్కడ డ్రైనేజ్ సమస్య రుద్రంపేట పంచాయతీలోనే కాకుండా అనంతపురం మొత్తం ఉంది. ఇక్కడ రుద్రంపేటలో మరీ ఎక్కువ ఉంది. గత ప్రభుత్వంలో ఎక్కడే కానీ 5 ఏళ్ల కాలంలో ఎక్కడే కానీ ఒక డ్రైన్ క్లీన్ చేసిన దాఖలాలు కానీ లేవు, ఎక్కడే కానీ ఒక డ్రైన్ నిర్మించిన దాఖలాలు లేవు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ముఖ్యంగా దోబిఘాట్ అయితే ఏమి, దోబిఘాట్లో కేవలం ప్లేసు శాంక్షన్ చేపించి వదిలేశారు. ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా కాంపౌండ్ వాళ్ళు అయితేమి, తర్వాత కమ్యూనిటీ భవన్ అయితేమి, ఇక్కడ దోబిఘాట్ రజకులు అడుగుతా ఉన్నారు. దాని కానీ మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి శాంక్షన్ చేపిస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే రెవెన్యూ ప్లాంటేషన్ కానీ రుద్రంపేట పంచాయతీ విస్తీర్ణం ఎక్కువ ఉంది. రెవెన్యూ ప్లాంటేషన్ కానీ దాదాపు 30,000 మొక్కలు ఇక్కడ నాటబోతున్నాం. మా ఎండిఓ గారికి కానీ చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఒక 4,500 మొక్కలు నాటామని చెప్పి చెప్పడం జరిగింది. మిగతా ఇంకా ఒక 30,000 మొక్కలు ఇక్కడ రుద్రంపేట పంచాయతీలో నాటడం జరుగుతుంది. అలాగే గత 5 ఏళ్లలో రుద్రంపేట నుంచి తగరకుండకు పోయే రోడ్డు చాలా అంటే కేవలం కంకరి పరిచేసి గత 5 ఏళ్ళలో వదిలేశారు. ఇప్పుడు మా గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి వారి చొరవతో దాదాపు 5.5 కోట్లతో ఆ రోడ్డు కానీ వేయించడం జరిగింది. దాన్ని కానీ త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఎలక్ట్రికల్ సమస్య గత
అనకాపల్లి జిల్లా పరవాడ మండలంలో జవహర్ నెహ్రూ ఫార్మాసిటీలో ఉన్న ఠాగూర్ ల్యాబొరేటరీని పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యుడు పంచకర్ల రమేష్ బాబు పరిశీలించారు. ఫార్మాసిటీ ల్యాబొరేటరీ కంపెనీ యూనిట్ 3కి చేరుకొని ప్రమాదం జరిగిన ప్రదేశాలను సందర్శించారు. కిమ్స్ ఐకాన్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను ఆయన పరామర్శించారు. ఈ ప్రమాదంలో ఇద్దరు చనిపోయారని తెలియజేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని తెలిపారు. ఠాగూర్ కంపెనీపై సమగ్ర విచారణ జరిపి భద్రతా ప్రమాణాలు పాటించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇక మీదట ఇటువంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని కంపెనీ యాజమాన్యాన్ని హెచ్చరించారు. జవహర్ నెహ్రూ ఫార్మాసిటీలో ఉన్న ఠాగూర్
చేసే ప్రభుత్వం ఎన్నో ఇంకా రావాలి కంపెనీలని మేము ఒక విధమైన పాజిటివ్ దృక్పథంతో వెళ్తుంటే దాన్ని దయచేసి చేతకంతనంగా తీసుకోవద్దండి. ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఇండస్ట్రీని ప్రోత్సహిస్తుంది. అలానే సేఫ్టీ మెథడ్స్ మీరు తీసుకోకపోతే మాత్రం చూస్తూ ఊరుకునే ప్రసక్తి కూడా లేదు. అది ముఖ్యమంత్రి గారు మీ అందరికీ చెప్పమన్నారని కూడా తెలియజేస్తూ, మరి చనిపోయిన వాళ్ళకు జరగాల్సిన న్యాయం గురించి ముఖ్యమంత్రి గారు ఇవాళ ఒక నిర్ణయం తీసుకుంటారు. కలెక్టర్ గారు ఇప్పుడు ఇక్కడి నుంచి కలెక్టర్ గారితో నేను మీటింగ్ వెళ్తున్నాను. మేము మధ్యాహ్నం లోపు ఒక నిర్ణయం తీసుకుని అది కూడా డిక్లేర్ చేయడం జరుగుతుంది. దయచేసి కంపెనీలకు కానీ మా యంత్రాంగానికి కానీ చెప్తున్నాను, ఇంకా మెరుగైన వైద్యం అందించడంలో ఎవ్వరూ రాజీ పడొద్దండి. ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, ఇంకా ఎక్కడా కూడా మనకు హ్యూమన్ లాస్ ఉండకూడదని చెప్పి ముఖ్యమంత్రి గారి హెచ్చరిక. దయచేసి ఇంకా మెరుగైన ఏర్పాట్లు కూడా చేయాలి అని చెప్పి మా అధికారుల్ని, కంపెనీ వాళ్ళని కోరుతూ, మరి మధ్యాహ్నానికల్లా మేము ఒక నిర్ణయం తీసుకుంటాం ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో. అది కూడా మీడియా మిత్రులకు తెలియజేస్తానని చెప్పి చెప్తాను.
అంటే 2 రోజుల ముందే ఆడిట్ జరిగింది. ఇలాంటివి గతంలో ఫార్మాసిటీలో 2-3 సార్లు ఇలాంటివి జరుగుతున్నాయి.
ఆరు బయట మద్యం తాగేవారిని పోలీసుల డ్రోన్లు పరిగెత్తిస్తున్నాయి. పొలాలు, కాలువగట్లు, రైల్వే ట్రాక్ల వద్ద మద్యం తాగుతున్న వారిని వెంటాడుతున్నాయి. బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగేవారిపై డ్రోన్లతో నిఘా పెడుతున్న పోలీసులు వారి జాడ కనుక్కొని కేసులు నమోదు చేస్తున్నారు. పోలీసులకు దొరకకూడదని కొందరు ముఖం కనిపించకుండా పరిగెత్తుతున్న దృశ్యాలు వైరల్ అవుతున్నాయి. అనంతపురం పోలీసులు ఈ వీడియో రిలీజ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఇలాంటి చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లోని అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.